ఈరోజు మనం ఒక అద్భుతమైన కావ్యం గురించి మాట్లాడుకుందాం. రామాయణ కల్పవృక్షం, ఒక జాతిని మేల్కొల్పడానికి రాసిన ఒక మహా ఇతిహాసం. దీనిలోని లోతైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వాక్యం చూడండి. చమురు ఒత్తియు లేక జ్వలియింపవల దివ్యా. అంటే నూనె ఒత్తి లేకుండానే దీపం వెలగాలట. వినడానికే చాలా వింతగా ఉంది కదా. ఈ ఒక్క అసాధ్యమైన ఆజ్ఞ ఒక నిరంకుశ పాలనలో ప్రపంచం ఎలా తలకిందులైపోయిందో చెప్పడానికి ఒక ఆరంభం మాత్రమే.
అసలు ఈ మహాకావ్యం ఎందుకు రాయాల్సి వచ్చింది? దాని వెనుకున్న ఉద్దేశం ఏంటి? అది అర్థం కావాలంటే మనం ముందుగా అప్పటి సమస్య ఏంటో తెలుసుకోవాలి. అదే రావణుడి నిరంకుశ పాలన.
లంకలో రావణుడు ఎంతటి అరాచకం సృష్టించాడంటే ఏకంగా ప్రకృతి శక్తులనే బానిసలుగా చేసుకున్నాడు. అగ్నిదేవుడికి పెట్టిన షరతులు చూడండి. నూనె ఒత్తి లేకుండా దీపం వెలగాలి. చల్లారిన బూడిద నుంచే పొయ్యి అంటుకోవాలి. పచ్చికట్టెలు వేసినా సరే వెంటనే మండాలి. అంతేకాదు, మంట మరి ఎక్కువగాని తక్కువగానే ఉండకూడదు. అసలు విషయమేంటంటే రావణుడు అనుకుంటే చాలు మంట వెలగాలి, మళ్ళీ అనుకుంటే ఆరిపోవాలి. ఇవన్నీ సాధ్యమయ్యే పనులేనా?
వింటుంటే ఎలా ఉంది? ఇది అచ్చం లంక అంతటికీ ఒక ఉచిత గ్యాస్ పథకం లాంటిది. కాని ఇక్కడ అసలు సమస్య ఎవరికంటే ఆ గ్యాస్ సరఫరా చేసేవాడికి, అంటే అగ్నిదేవుడికి. ఆయనకు పెట్టిన షరతులు అలాంటివి, అసాధ్యమైనవి.
ఈ కష్టాలు కేవలం అగ్నిదేవుడికే పరిమితం కాలేదు. చూడండి, సాక్షాత్తు మృత్యుదేవత యముడు కూడా రావణుడి చేతిలో ఒక పనిముట్టుగా మారిపోయాడు. తన అధికారం మొత్తం కోల్పోయాడు. రావణుడే అసలు యముడిలా ప్రవర్తిస్తుంటే ఇక తాను తనకు తానే యముడు అయ్యానని బాధపడ్డాడట. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు ఈ పరిస్థితి ఈ ఇతిహాస సృష్టికి ఎలా దారితీసిందో చూద్దాం. ఇలాంటి ఒక సంక్షోభ సమయంలోనే ఒక సాహిత్య దిగ్గజం ముందుకొచ్చారు. ఆయనే కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. కవి సామ్రాట్ అంటే కవులలో చక్రవర్తి అని అర్థం. తెలుగు సాహిత్యంపై ఆయనకున్న పట్టు, ఆయన తాత్వికతకు ఇదొక నిదర్శనం. అయితే ఆయన లంకలో రావణుడి పాలనలో దేవతలు పడుతున్న కష్టాలనే కాదు, తన కళ్లముందు బ్రిటిష్ పాలనలో, ఆ తర్వాత కూడా ఆత్మవిశ్వాసం కోల్పోయి నిస్తేజంగా ఉన్న తన జాతిని కూడా చూశారు.
అందుకే ఆయన రామాయణాన్ని మళ్లీ రాశారు. ఆయన లక్ష్యం ఒక్కటే, నిద్రానంబగు జాతి మేలుకొలుపన్, అంటే నిద్రపోతున్న తన జాతిని మేలుకొలపాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, విశ్వనాథ వారు కేవలం ఒక పాత కథను మళ్లీ చెప్పడానికి రామాయణం రాయలేదు. ఆయనది ఒక స్పష్టమైన, ఒక శక్తివంతమైన లక్ష్యం.
ఒక జాతి ఆత్మవిశ్వాసం కోల్పోయినప్పుడు దానికి మందు కావాలి. ఆ మందు ఒక కథ రూపంలో ఉండాలి. ఆ కథ వాళ్ల ఆత్మను తట్టిలేపాలి. ఇది విశ్వనాథవారి నమ్మకం. ఈ ఒక్క నమ్మకంతో ఈ మహత్కార్యం కోసం ఆయన తన జీవితంలో అక్షరాల 30 సంవత్సరాలు వెచ్చించారు. ఆలోచించండి, ఒక కావ్యం కోసం 30 ఏళ్లు. సరే, లంకలో పరిస్థితి చేయి దాటిపోతుంది. సహజ న్యాయం, నైతిక విలువలు అన్నీ కుప్పకూలిపోతున్నాయి. అప్పుడు దేవతలందరూ కలిసి ఒక పరిష్కారం కోసం విష్ణువు దగ్గరికి వెళ్లారు. దేవతల ప్రార్థన విన్న శ్రీమహావిష్ణువు రావణుడి పాలనను అంతం చేయడానికి భూమిమీద అవతరిస్తానని మాట ఇచ్చాడు. కాని ఇక్కడే ఒక ముఖ్యమైన సూత్రాన్ని వివరిస్తాడు. ఏ పాపమైనా సరే నాశనం కావడానికి ముందు అది పూర్తిగా పండాలి. అంటే పాపం దాని పరాకాష్ఠకు చేరాలి. అప్పుడే దాన్ని నాశనం చేయడం సాధ్యమవుతుంది. ఈ సందర్భంలో బ్రహ్మదేవుడి మాటలు చూడండి, ఎంత అద్భుతంగా ఉంటాయో. ఆయన విష్ణువుతో అంటున్నాడు, ఈ సృష్టిలోని జీవులందరూ నాకు శిశువులతో సమానం. అలాంటి నిన్నే ఒక శిశువుగా పొందే అదృష్టం ఎవరిది? ఆ దశరథ మహారాజుది. ఆయన వంశంలో తాతల తాతలకు కూడా నా నమస్కారాలు. అంటే సాక్షాత్తు పరమాత్ముడికే తండ్రి అయ్యే అవకాశం పొందిన ఒక సాధారణ మానవుడి పట్ల సృష్టికర్తైన బ్రహ్మ ఎంతటి గౌరవాన్ని, ఆశ్చర్యాన్ని చూపిస్తున్నాడో చూడండి. ఇదే మనల్ని విశ్వనాథవారి రామాయణ కల్పవృక్షం యొక్క అసలైన కేంద్ర సిద్ధాంతానికి తీసుకొస్తుంది. ఇది చాలా చిన్న మార్పులా అనిపించొచ్చు, కానీ చాలా లోతైనది. వాల్మీకి రామాయణానికి విశ్వనాథవారి రామాయణ కల్పవృక్షానికి ఉన్న ఒకే ఒక్క కాని అతి పెద్ద తేడా ఇదే. వాల్మీకి రామాయణంలో రాముడు అనే ఒక ఆదర్శ మానవుడు తన ధర్మబద్ధమైన పనుల వల్ల దేవుడయ్యాడు. కాని విశ్వనాథవారి కల్పవృక్షంలో దేవుడే రాముడయ్యాడు. అంటే దేవుడే మానవజాతికి ఒక పాఠం నేర్పడానికి, ఒక ఆదర్శాన్ని చూపించడానికి కావాలనే మానవుడి పాత్రను పోషించాడు. ఇది చాలా ముఖ్యమైన తేడా.
ఈ ఒక్క చిన్న మార్పు మొత్తం కథ యొక్క స్వరూపాన్నే మార్చేస్తుంది. ఇది కేవలం ఒక మనిషి యొక్క గొప్పతనాన్ని చెప్పే కథ కాకుండా ఒక దైవిక లీలగా, దేవుడి ఆటగా మారుతుంది. దీనివల్ల కథలో జరిగే ప్రతి సంఘటనకు, దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠానికి అర్థమే మారిపోతుంది.
సరే, ఈ తేడా గురించి మనం మాట్లాడుకున్నాం. ఇంతకీ ఈ విషయం ఈరోజు మనకు ఎందుకు అంత ముఖ్యం?
ఎందుకంటే ఈ ఇతిహాసం మనకు కొన్ని కాలాతీతమైన హెచ్చరికలు ఇస్తుంది. రావణుడు ప్రకృతిని బానిసగా చేసుకున్న కథ మనకు ఏం చెబుతోంది? ప్రకృతి శక్తిని దుర్వినియోగం చేస్తే చివరకు గందరగోళమే మిగులుతుంది. స్వార్థం కోసం సహజ న్యాయాన్ని పక్కన పెట్టడం నిరంకుశుల లక్షణం. అన్నింటికన్నా ముఖ్యంగా, మన సమస్యలను తీర్చడానికి ఎవరో ఒక రక్షకుడు వస్తాడని ఎదురుచూస్తూ కూర్చోకూడదు. మనవంతుగా మనం వ్యక్తిగతంగా, సామూహికంగా చర్య తీసుకోవడం మన కర్తవ్యం.
ఈ వాక్యం వినండి: ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకుమా. ఈ ఇతిహాసం మనకు ఇదే గుర్తుచేస్తుంది. ఎవరో హీరో వస్తారని ఎదురుచూడటం కూడా ఒక రకమైన నిద్రే. నిజమైన మార్పు రావాలంటే మనమే మేల్కొని పని మొదలుపెట్టాలి.
అంతిమంగా విశ్వనాథవారి ఇతిహాసం మనల్ని మనమే ప్రశ్నించుకునేలా చేస్తోంది. ఒక జాతిని మేల్కొల్పడానికి ఒక కథ రాయబడితే మరి ఆ కథ ఈరోజు మన నుండి ఏమి కోరుకుంటోంది? ఆలోచించండి.